Welcome to Volga News. BRS పార్టీలో అంతర్గతంగా కుమ్ములాటలు మొదలయ్యాయి. బీఆర్ఎస్ పార్టీ చీలిక కాబోతుందని చెప్పేసి గత కొంతకాలంగా కొన్ని కథనాలు వెలువడుతున్న విషయం తెలిసింది. అంతేకాకుండా ఎమ్మెల్సీ Kalvakuntla Kavitha గారి మాటలు కూడా ఆ కథనాలకు ఊతమిచ్చేలా ఉన్నాయి. ఈ మధ్యలే అంటే మే 7న మేడే రోజు కవిత గారు మాట్లాడిన మాటలైతే దానికి ఒక జీవం పోసాయి. ముఖ్యంగా మే 7న జాగృతి సభ వేదికగా తను ఒక సమావేశం నిర్వహించి ఆ ప్రెస్ కన్వర్జేషన్ లో తను ఒక మాట మాట్లాడింది. ఆ మాటే తర్వాత వైరల్ అయింది. ముఖ్యంగా ఏంటంటే భౌగోళికంగా తెలంగాణ అయితే తెచ్చుకున్నాం, కానీ సామాజికంగా తెలంగాణ ఇంకా రావాల్సి ఉంది అని చెప్పేసి ఒక మాట మాట్లాడారు. ఎందుకంటే తెలంగాణ సమాజంలో ముఖ్యంగా అన్ని సామాజిక వర్గాలకు అంతే సమన్యాయం అయితే జరగట్లేదని చెప్పేసి, జరగలేదు అని కూడా తను ప్రస్తావించింది. అంటే దీనిపైనే ఇటు విపక్ష నేతలు మన బీజేపీ కానీ లేదంటే అధికార పక్షంలో ఉన్న కాంగ్రెస్ కానీ, అంతేకాకుండా మీడియా కథనాలు కూడా వెలువడ్డాయి. ఎందుకంటే గత 10 సంవత్సరాలుగా kcr గారు అంటే మీ తండ్రి గారే ముఖ్యమంత్రిగా ఉన్నారు, మీ పార్టీ అధికారంలోకి ఉంది. మరి అలాంటి మీ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు తెలంగాణలో ఉన్న అన్ని సామాజిక వర్గాలకు ఎందుకు న్యాయం చేయలేదని చెప్పేసి తననే రివర్స్ క్వశ్చన్ చేసే ప్రయత్నం చేశారు. తనను ఒక రకంగా చెప్పాలంటే తనను ఇబ్బంది గురి చేసే క్వశ్చన్లు అయితే సోషల్ మీడియాలో లేదంటే ఇతర పేపర్లో కూడా వచ్చాయి. దీని అంతటికి బాధ్యత kcr బీఆర్ఎస్ పార్టీనే వహించాలి అని చెప్పేసి అయితే తనను సూటిగా ప్రశ్నించారు. అయితే ఈ సందర్భంగా తనకు ఎక్స్ప్లెయిన్ చేసే ఈ సందర్భంగా తన మాటలను ఎక్స్ప్లెయిన్ చేయడానికి, అలాగే కంచగచ్చిబౌలి భూములపైన, అలాగే రేవంత్ రెడ్డి సర్కార్, అలాగే ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి తీసుకొచ్చిన జీవో నెంబర్ 12 గురించి మాట్లాడడానికి ఇటీవల మన తెలంగాణ భవన్లో ప్రెస్ కాన్ఫరెన్స్ అయితే అంటే ప్రెస్ మీటింగ్ అయితే ఒకటి నిర్వహించారు. ఆ ప్రెస్ మీట్ లో తను మాట్లాడుతూ జీవో నెంబర్ 12, ఈ జీవో నెంబర్ 12 అనేది ఎందుకు అధికారిక వెబ్సైట్లో లేదు, అలాగే ఆ తెలంగాణ వెబ్సైట్లో, అలాగే ఇండస్ట్రియల్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ సంబంధించిన ఆ వెబ్సైట్లో, ఇండస్ట్రియల్ వెబ్సైట్లో కూడా జీవో నెంబర్ 12 ఎందుకు లేదు అని చెప్పేసి ఆమె సూటిగా ప్రశ్నించారు. ముఖ్యంగా GO number 12 Telangana state industrial infrastructure company, ఇది ప్రైవేట్ కంపెనీగా ఉండేది, ఇప్పుడు దాన్ని పబ్లిక్ కంపెనీగా మార్చాలని సీఎం రేవంత్ రెడ్డి చూస్తున్నారని, ఎందుకంటే తెలంగాణలో 1,70,000 ఎకరాల భూములు ఉన్నాయని, ఆ భూములన్నింటినీ తాకట్టు పెట్టి లేదా స్టాక్ ఎక్స్చేంజ్ లో పెట్టి, అంటే స్టాక్ ఎక్స్చేంజ్ లో పెట్టి దాదాపు 1,00,000 కోట్లు తీసుకొచ్చారని, ఆ 1,00,000 కోట్లలో 20% కమిషన్ అంటే 20,000 కోట్లు రేవంత్ రెడ్డి తన జేబులో వేసుకున్నారని చెప్పేసి ఆమె ఆధారపూరితమైన అభియోగాలు చేస్తున్నట్లయితే నిన్న ప్రెస్ మీట్ లో ఆమె వెల్లడించారు. అయితే ఇదంతా బాగానే ఉంది, కానీ ఇక్కడే మళ్ళీ తను ఒక మాట మాట్లాడారు. ఏంటంటే తాను చేసిన మాటల పైన, తను స్పందించిన మాటల పైన బీఆర్ఎస్ పార్టీ స్పందిస్తుందేమో, ఖండిస్తుందేమో, కానీ ఖండిస్తుందని ఎదురు చూసినట్లు తాను వ్యాఖ్యానించారన్నమాట. అంటే తాను చేసిన ఒక వ్యాఖ్యను బీఆర్ఎస్ పార్టీ అధిష్టానము లేదా బీఆర్ఎస్ పార్టీ నాయకులు ఖండిస్తారేమో అని తాను ఆశాభావంతో ఎదురు చూసినట్లు చెప్పారు. అంటే దిక్కడే మనకు స్పష్టంగా ఒక విధానం అయితే అంటే అంటే మనం ఒక దాన్ని అర్థం చేసుకోవచ్చు. ఎందుకంటే బీఆర్ఎస్ పార్టీ అధిష్టానానికి అంటే kcr కు ktr కు కవిత గారికి ఖచ్చితంగా చెడిందా, ఎందుకంటే తను మాట్లాడిన మాటలకు వాళ్ళు స్పందిస్తారా అని తాను ఎదురు చూడడం ఏంటని చెప్పేసి అయితే రాజకీయ నిపుణులు అయితే భావిస్తున్నారు. ముఖ్యంగా గత కొంతకాలంగా kcr ను బెదిరించే ప్లాన్లోనే కవిత కొన్ని అడుగులు అయితే చేస్తుందని చెప్పేసి, ఎందుకంటే బీఆర్ఎస్ పార్టీలో తనకు ఒక కీలకమైన పదవి కావాలని తాను చాలా వరకు తనను దూరం పెడుతున్నారని, ఎలాంటి కార్యాచరణకు తనను పిలవట్లేదని అని చెప్పేసి అయితే కొన్ని ఇలాంటి అభియోగాలు అయితే కొన్ని వస్తున్నాయి. ఇలాంటి నేపథ్యంలో బీఆర్ఎస్ ఆవిర్భావ సభ జరిగింది, మనకు రజతోత్సవ సభ జరిగింది. ఆ రజతోత్సవ సభ రోజు కూడా తనకు మహిళలకు సంబంధించిన ఒక కీలక బాధ్యతను అయితే కవిత గారికి అయితే అప్పగించారు. తను సమర్థవంతంగా దాన్ని నెరవేర్చింది. ఆ తర్వాత వీరిద్దరి మధ్య ఎలాంటి అంటే బీఆర్ఎస్ పార్టీకి తనకు మధ్య ఎలాంటి విభేదాలు లేవు అనుకున్న తరుణంలో మే 1న తను మాట్లాడిన మాటలు, ఆ తర్వాత నిన్న రేవంత్ రెడ్డి గారు జియో నెంబర్ 12 పైన మాట్లాడుతూ తను స్పందిస్తుందేమో అన్న ఆశాభావం వ్యక్తం చేస్తున్నా అన్న మాటలు అయితే మళ్ళీ వీరి మధ్య అయితే ఏదో ఒక పురపచ్చాలు ఉన్నాయని చెప్పేసి అయితే స్పష్టంగా అర్థం చేసుకోవచ్చు. అయితే ముఖ్యంగా అంతేకాదు, ఈ అంటే కవిత గారు ఇట్లా మాట్లాడడం వెనుక ktr ను బ్లాక్మెయిల్ చేస్తున్నారా లేదంటే kcr ను ఎమోషనల్ బ్లాక్మెయిల్ చేస్తున్నారా అనేది కూడా ఒక కోణం అయితే ఉన్నది. అంటే దానికి సంబంధించిన ఒక వీడియో కూడా సోషల్ మీడియాలో వైరల్ అవుతుంది. ఆ వీడియో ఏంటంటే తను ఒక జ్యోతిష్యం అంటే జ్యోతిష్యం చెప్పిస్తుంది అనమాట. జ్యోతిష్యం చెప్తున్నప్పుడు ఈ కోయ జ్యోతిష్యులు తను జ్యోతిష్యం చెప్తూ తను ఒక మాట అంటారు, మీరే వినండి.
పోలీసు మిత్రులకు తెలియజేస్తున్నాను, దయచేసి కొద్దిగా.
వీళ్ళు ఎరక చెప్పేవాళ్ళ అన్నమాట.
రాబోయే తరంలో నువ్వు మళ్ళీ సీఎం అవుతావని.
ఎస్, చూసారు కదా, రాబోయే తరుణంలో మీరు సీఎం అవుతారు, మీరు సీఎం అవుతారని చెప్పేసి అయితే చెప్పారన్నమాట. అంటే సీఎం అవుతారు రాబోయే కాలంలో అన్నప్పుడు కవిత గారు కూడా చాలా ఆనందంగా ఉన్నారు. నేనెందుకు అవుతాను, kcr ఉన్నారు, ktr ఉన్నారు, తన సీనియర్ నాయకులు కూడా ఉన్నారు అనేది కూడా ఏం లేకుండా ఖచ్చితంగా తను సీఎం అవుతాను అనగానే ఖచ్చితంగా ఆమె చిరుమందహాసం అయితే చిందించారు. అంటే ఈ నేపథ్యంలో అంటే కవిత గారి మనసులో ఖచ్చితంగా ఈ పార్టీలో ఒక ఉన్నత స్థానంలో ఉండాలని, లేదంటే రాష్ట్రానికి సీఎం అవ్వాలని చెప్పేసి ఒక అదైతే ఆ భావం అయితే ఉన్నట్లయితే కనిపిస్తుంది. అందుకని చెప్పేసి కవిత గారు ఖచ్చితంగా బీఆర్ఎస్ పార్టీని వీడి ఒక కొత్త పార్టీని పెట్టబోతున్నారు, లేదంటే మరొక పార్టీలో వెళ్తున్నారని చెప్పేసి కొన్ని అభిప్రాయాలు అయితే వ్యక్తమవుతున్నాయి. ముఖ్యంగా తాను బీఆర్ఎస్ పార్టీని వీడితే అటు కాంగ్రెస్కు వెళ్ళాలి, లేదంటే బీజేపీకి వెళ్ళాలి, అక్కడికి వెళ్ళే పరిస్థితి అయితే కనిపించట్లేదు. మరి కొత్త పార్టీ ఏదైనా పెడతారా? దానికైతే ఒక జాగృతి అనే ఒక సంఘాన్ని ఉన్నది. ఆ సంఘం నుంచి వెళ్ళే తను అంటే తను సొంతంగా స్వశక్తిగా తనకంటూ తను ఒక పేరు తెచ్చుకున్నారు. kcr గారి కూతురుగానే కాకుండా తనకంటూ ఒక పేరు అయితే తెచ్చుకున్న వ్యవస్థ అయితే మనం చూసాము. అంతేకాకుండా తను ఆర్థిక అంగబలం కూడా ఉన్నది. దీంతో పాటు వాక్చాతుర్యం, అంటే ఒక సబ్జెక్టు పైన మాట్లాడే వాక్చాతుర్యం కూడా తనకు చాలా సమర్థవంతంగా ఉన్నది. అందుకనే ఈ కారణాల చేతనే తాను ఒక పార్టీ పెడితే ఆ పార్టీని ఖచ్చితంగా లీడ్ చేసే ఆ కెపాసిటీ అయితే తనకు ఉన్నదని నిపుణులు భావిస్తున్నారు. మరి ఈ తరుణంలో kcr గారు ఉన్నంత వరకు తను పార్టీ పెడతారా, లేదంటే ఈ బీఆర్ఎస్ లోనే తను ఎమ్మెల్సీగా ఎమ్మెల్యేగా అట్లా పోటీ చేస్తూ కంటిన్యూ అవుతారా అనేది కూడా ఇప్పుడు ఆసక్తిగా మారింది. అయితే ఈ నేపథ్యంలో ముఖ్యంగా ఇంకా కొన్ని కథనాలు కూడా వెలువడుతున్నాయి. హరీష్ రావు గారు కూడా ఖచ్చితంగా పార్టీని వీడి వేరే పార్టీకి వెళ్తారని, లేదంటే బీజేపీకి వెళ్తారని అలాంటి కొన్ని కథనాలు అయితే వెలువడుతున్నాయి. గతంలో కూడా ఆయన పైన కొన్ని అభియోగాలు వచ్చినప్పుడు వాటిని నిర్ద్వందంగా ఖండించారు. నేను ఎలాంటి పార్టీ వీడడం అనేది మా పార్టీ బాస్ kcr గారే అని, kcr గారి ఆదేశాల మేరకే మేము అంత పనిచేస్తామని చెప్పేసి అయితే హరీష్ రావు గారు ఎప్పటికప్పుడు చెప్తూ ఉన్నారు. అలాగే ఇక్కడ ఒక చిన్న కోణం ఏంటంటే ktr గారికి కవిత గారికి ఆ సమన్వయం అయితే కుదరలేదు. వారిద్దరు కూడా ఇప్పుడు ఒకే వేదికగా ఎక్కడ కనిపించడం లేదు. వారిద్దరు కూడా అంటే కులాసాగా మాట్లాడుకున్న సందర్భాలు కూడా కనిపించట్లేదు. ఈ తరుణంలోనే ఇలాంటి అభియోగాలు అయితే వస్తున్నాయి. మరి ktr అయితే ఖచ్చితంగా రేవంత్ రెడ్డిని ఎదుర్కొనే ఆ క్రమంలోనే ఆయన బిజీగా ఉన్నారు. కానీ ఆ కవిత గారి స్పందన ఏందనేది మాత్రం ఇప్పుడు క్లియర్గా అర్థం అవ్వట్లేదు. ఎందుకంటే కవిత గారు మాట్లాడితే ఖచ్చితంగా బీఆర్ఎస్ తో ఏదో వైరుధ్యం ఉన్నది, అంటే బీఆర్ఎస్ తో ఏదైనా భేదాభిప్రాయాలు ఉన్నాయనేది మాత్రం ఆమె మాటల్లో అయితే సుస్పష్టంగా కనబడుతుంది. దానికి నిదర్శనమే ఈ వీడియో. ఈ వీడియోలో చూసాము మనం, సీఎం అవుతారు మీరు భవిష్యత్తులో అనగానే తన రియాక్షన్ ఎలా ఉందో మనం చూసాము. దీన్ని బట్టి మరి కవిత గారి స్టెప్ ఎలా ఉంటుంది అనేది అయితే రాజకీయ విశ్లేషకులు అయితే ఒక అంచనాకు ఇప్పుడే రాలేకపోతున్నారు. భవిష్యత్తులో తాను చేయబోయే మరిన్ని ఆ కార్యాచరణలు, అంటే మరిన్ని పనుల ద్వారా తాను ఎలాంటి నిర్ణయాలు తీసుకోబోతుంది అనేది అయితే ఒక అంచనాకు వచ్చే అవకాశం అయితే ఉంది.